నన్ను చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను మొక్కజొన్న అప్డేట్ అయితే ఇస్తాను. మీ అందరూ తెలిసే ఉంటుంది, మనం మే 11, 12 ఆ తారీఖుల్లో 2 ఎకరాలు అయితే వేసుకున్నాము. అది దగ్గర దగ్గర 2 ఎకరాలు ఉంటుంది, 2 ఎకరాలు పూర్తిగా కూడా ఉండదు అనమాట. సో దాని తర్వాత మళ్ళీ జూన్ 15th 16th అలాగా ఇది వేసుకున్నాము. సో 1 మంత్ గ్యాప్ అయితే ఉంటుంది దానికి దీనికి. మనం మేలో వేసుకున్నది ఆల్మోస్ట్ ఒక 5 మంత్స్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఏంటంటే మనకు ఉల్లిపాయ పీకడం వల్ల దానివల్ల లేట్ అయిపోయింది. సో అది కట్ చేసి పెట్టిన తర్వాత కూడా దగ్గర దగ్గర ఒక వారం తర్వాత మేము విరిపించాం పొత్తులైతే. విరిపించి అది గుట్టేయడం కూడా మాకు కొంచెం లేట్ అయిపోయింది అనమాట. సో మొత్తం 5 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఆడిచ్చాం. 4-5 రోజుల నుంచి ఎండ వస్తుంది. మాకేంటంటే ఇక్కడ అసలు ఎప్పుడు ఎండ వస్తుందో ఎప్పుడు వర్షం వస్తుందో అసలు తెలియట్లేదు. అప్పుడు బాగానే ఉంటుంది, ఉన్నట్టుండి వర్షం వచ్చేస్తుంది అనమాట. వర్షాల వల్ల కూడా చాలా వరకు లేట్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఆడిచ్చేసి మేమైతే రాసి అయితే పోసామన్నమాట. రాసి ఎప్పుడైతే పోసామో మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ బరకం తీయడానికి కూడా అవ్వట్లేదు అనమాట మాకు. సో ఇలా ఉంది కష్టాలు అనేవి. ఇప్పుడు ఇదేసి కూడా 4 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. మనకి ఒక్కోసారి ఏంటంటే కొంచెం లేట్ అయినా పర్లేదు అనమాట. ఇప్పుడు ఇది 4 మంత్స్ మనం కూడా దీన్ని కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇలా ఉంచేయడం వల్ల వర్షాలు పడుతున్నాయి కదా, ఉంచేయడం వల్ల మనకేం ప్రాబ్లం ఉండదు, ఇంకా బాగా ఎండిపోతాయి అనమాట. ఎండిపోయి తర్వాత మళ్ళీ వర్షాలు వచ్చినా దానికి కొంచెం కొంచెం తడిసినా సరే గింజ అనేది డ్యామేజ్ అవ్వదు అనమాట. ఫంగస్ అనేది తొందర రాదు. అందుకే లాస్ట్ టైం కూడా మీరు చూసే ఉంటారు, 10 ఎకరాలు వేసాం కదా, 10 ఎకరాలు వేసింది కూడా అసలు ఒక్క గింజ కూడా పాడవకుండా మొత్తం అంతా 400 క్వింటాలు మనం బయటికి అమ్మేసుకున్నాము. మంచిగా మంచి రేట్లోనే అమ్మేసుకున్నాము. దానికి ఏమి రేట్ తగ్గించలేదు. కాకపోతే నూజివీడు సీడ్స్ వేసుకున్నాయి, కొంచెం గింజ రౌండ్గా ఉందని చెప్పేసి దానికి ఒక 20 రూపాయలు 30 రూపాయలు తగ్గించాడు అనమాట. సో ఇప్పుడు ఇదంతా కూడా అడ్వాంటా PSC 751. ఇది కూడా వర్షాలు చూసుకుని ఇది కూడా ఇంకా హార్వెస్ట్కి వచ్చేసింది అనమాట. ఇది కూడా కట్ చేయించాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే అసలు మేము ఏం ప్రాసెస్ చేసాం అంతా కూడా వీడియోలు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూడండి. అలానే మనం స్టార్టింగ్లో ఒక 20 రోజులకి పురుగు మందు కలుపు మందు కొట్టించుకున్నాము. అన్నీ కూడా మీరు వీడియోలో చూసే ఉంటారు. అలానే దాని తర్వాత మనమైతే మొదల మందు ఒకేసారి వేయించాము. తర్వాత దీనికైతే మనం ప్రీమియా అనేది వదులుకున్నాం అనమాట. సో దగ్గర దగ్గర ఒక 4-5 సార్లు అయితే ప్రీమియా అనేది వదులుకున్నాము. అది మైక్రోన్యూట్రియంట్స్ ఇంకా హ్యూమిక్ యాసిడ్ అది ఉంటుంది అనమాట దాంట్లో. సో ప్రీమియా ఇంకా వేరే దాంట్లో మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఇచ్చారు మనకి. సో అదైతే దీని ఇటుపక్క దానికి వదులుకున్నాము. సో ఏంటంటే ఆల్మోస్ట్ ఈక్వల్గానే ఉంది అటుపక్కది ఇటుపక్కది కూడా. సో ఇప్పుడు అసలు మా ప్రాసెస్ అసలు ఏంటి ఎలా జరిగింది అంతా కూడా చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూడండి. మనం ఇది మే 11 అలా వేసుకున్నాము. మేబీ ఎండల వల్ల ఏం వల్ల తెలియదు కానీ ఈల్డింగ్ అయితే తగ్గింది చెప్పాలంటే. ఇది కూడా అడ్వాంటా PS 751 2 ఎకరాలు వేసాము. చూద్దాం మొత్తం హార్వెస్ట్ అంతా అయిన తర్వాత తూకం వచ్చిన తర్వాత చెప్తాను ఎంత అయింది అంటే అనేది. బట్ నాకు తెలిసి 40 క్వింటాల వరకు అయితే అవ్వదు, ఎందుకంటే చిన్న వేసినాయి, హైట్ కూడా పెద్దగా అవ్వలేదు. ఇది అంతకుముందు పసుపు వేసిన తోట అనమాట. సో పసుపు వేసిన తర్వాత మనం జస్ట్ ఒక 2 సార్లు అటు ఇటు దున్నిచ్చేసిన తర్వాత రోటోవేటర్ వేసేసాము. అంటే భూమిలో మనం ఏమీ వేయలే మందులు అవి. సో అటుపక్కన ఉంది కదా ఆ మొక్కజొన్నలో అయితే మనం సూపరు ఇంకా వేరే వేరే వేసుకున్నాం, వేపిండి అవన్నీ వేసుకున్నాం. సో అది బలం బాగుంది కాబట్టి బాగా వచ్చింది. దీనికి అసలు ఏం వేయలేదు. అంటే మనకి అప్పుడు ఇంకా 4 months time ఉంది అరటి తోట వేయడానికి అని చెప్పేసి ఇంకేదో అలా వేసామన్నమాట. చూద్దాం మొత్తం అంతా అయ్యే వరకు ఎంత వస్తుందో తెలియదు. ఇది మొత్తం దగ్గర దగ్గర 2 ఎకరాలు ఉంటుంది. సొప్ప అయితే ఇచ్చేసాము, 5,500కి ఇచ్చేసాము 2 ఎకరాలు కూడా. ఎందుకంటే ఇది చిన్నదనమాట కడ్డీ. సో ఇప్పుడైతే లోడ్ చేసుకుని తీసుకెళ్తున్నారు. అసలు ఇక్కడ ఎక్కడం లోడ్గా బండి కొంచెం కష్టంగానే ఉంటుంది అనమాట. అందుకే స్ప్రింగ్లు పెట్టించాము ఇక్కడ. చూడండి, మనకి ఇప్పేసుకుని బిగించేసుకోవచ్చు స్ప్రింగ్లు కావాలంటే. అందుకే స్ప్రింగ్లు పెట్టించాము అక్కడ. మొత్తం విరిపించేసి ఇలా వేశారు. సప్ప ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది, ఇంకొంచెం ఉంది, అది కూడా వెళ్ళిపోద్ది. ఇది చిన్నగా ఉండడం వల్ల మేము 2 ఎకరాలకి 5,500కి ఇచ్చేసాము సొప్ప అనేది. చూడండి, ఇలా అయితే కళ్ళం చేయించాము. మనకు దీంట్లో ట్రాక్టర్ రావాలంటే అక్కడ స్ప్రింగ్స్ పీక్కోవాలి, పీకితే దీంట్లో ట్రాక్టర్ వస్తుంది. ఇక్కడ కళ్ళం చేయించాము, ఒక పక్కన అయితే వేస్తున్నాము. వర్షం చినుకులు పడతానే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి, చూడాలి. మొక్కజొన్న ఇలా ఎత్తిపిచ్చి గుట్టయిపిద్దామంటే అవ్వట్లేదు, వర్షం వస్తుంది మధ్య మధ్యలో. మొక్కజొన్న అయితే మనం ఇది మేలో వేసుకుంది, ఇలా మొత్తం గుట్టేసాము విరిపించి. ఇప్పుడు వీటిని ఆడించాలి. ఆడించిన తర్వాత అసలు ఎంత తూకం వచ్చిందో చెప్తాను. చూడండి, మొక్కజొన్న అయితే మనం విరిపించేసి ఇలా కొట్టేసాము. వర్షం పడతానే ఉంది, ఒక 2 రోజులు తెరిపించింది. ఇదైతే దున్నిచ్చేస్తున్నాము. మళ్ళీ మనం అరటి తోట అయితే వేసుకుంటాం దీంట్లో, ఈ మొక్కజొన్న వేసిన దాంట్లో. చూస్తున్నారు కదా, దున్నిస్తున్నాము. ఎడాపడా దున్నిచ్చేస్తాము. ఈ రోజంతా ఇటు దున్నుతుంది, రేపు మళ్ళీ ఇటు దున్నుతుంది అనమాట. ఇట్లా అంత ముందర పసుపు వేసిన దాంట్లో మనం మొక్కజొన్న వేసుకున్నాము. ఈ పసుపు కూడా ఇంకా అక్కడక్కడ ఉన్నాయన్నమాట మొక్కలు. చూడండి, చాలా ఉన్నాయి. యాక్చువల్ డిస్క్ అయిపోద్దాం అనుకున్నా కానీ మాకు ఆ డిస్క్ కుదరలేదనమాట. అంటే టైం సరిపోవట్లే. అప్పుడు వర్షం వచ్చేస్తుంది, 2 రోజులు ఎండ వస్తుంది. ఇప్పుడు డిస్క్ రావాలంటే మళ్ళీ రేపే ఎప్పుడు అంటాడు. అందుకే ఇంకా 5 నగలు వేయించేస్తున్నాము. 5 నగలు మళ్ళీ ఎడాపడా వేయించేసిన తర్వాత రోటోవేటర్ అయితే వేయించుకుని తర్వాత అయితే నాటించుకుంటాము. చూడండి, ఇదంతా కూడా పసుపు చూడండి ఎలా వచ్చిందో. అంత ముందర వేరే వాళ్ళు వేసుకున్నారు దీంట్లో పసుపు, మంది కాదు. అప్పుడు ఖాళీగా ఉంటే వేసుకుంటానంటే వేసుకోమని చెప్పాము. అవే లాస్ట్ టైం కూడా మనం మొక్కజొన్న వేసేటప్పుడు కూడా రోటోవేటర్ వేసినప్పుడు ఇంకా కొంచెం విత్తనాలు ఉంటాయి కదా, అవి మళ్ళీ అలా మొలిసినాయి అనమాట.
నిన్న ನೋಡಿದ್ನಲ್ಲ.
చూడండి, మేమైతే మొక్కజొన్న ఆడిచ్చాము. ఇది మేలో వేసుకుంది.
ఆడిచ్చామో లేదో మళ్ళీ వర్షం వచ్చేసింది. మా దరిద్రం అలా ఇలా లేదో ఒక రేంజ్లో ఉంది. ఎప్పుడు మొక్కజొన్న పీకి కొట్టేసినా సరే వర్షం, ఆడిచ్చిన రోజు వర్షం, 4-5 రోజుల నుంచి వర్షం లేదు. నేను ఆడిచ్చామో లేదో అలా వర్షం వచ్చేసింది అనమాట. ఇది మాకు ఎప్పటి నుంచి వస్తుంది దరిద్రం అనుకోవాలి ఏమనుకోవాలి అర్థం కావట్లేదు. కాకపోతే ఇది ఒక 50 క్వింటాల వరకు అవుతుందేమో అంతే. ఇది మొత్తం కూడా ఒక 2 ఎకరాల లోపలే ఉంటుంది. చూద్దాం మొత్తం అంతా అయ్యేసరికి, తూకాలు అయ్యేసరికి మనం చెప్పలేము ఎంత వస్తుంది అనేది. అది నిన్న ఆడిచ్చారు, కొట్టేసాం. ఇది ఇప్పుడు మళ్ళీ ఆడి అదే ఎండబెడదామంటే ఫుల్ చూడండి అక్కడ ఫాగ్ ఇంకా ఉంది, మబ్బుగా ఉంది, ఇంకా కొండపైన ఫాగ్ ఉంది. ఏం చేయాలనేది అర్థం కావట్లేదు అనమాట. ఒకసారి ఒకేసారి వస్తాయి అన్ని కష్టాలు నిజం చెప్పాలంటే. మొక్కజొన్న ఏమో ఇలా ఉంది, ఉల్లిపాయ పోయింది, అరటి తోట ఏమో మా అప్పుడు ఈల్డింగ్ బాగుంటే రేటు తగ్గిపోయింది. అది కొంచెం ఎండ వస్తుంది, తీపిస్తున్నాము.
ಉಸಿರು ಕಟ್ತಾಗ ಇವಾಗ
చూడండి గింజలు అయితే బాగానే ఉన్నాయి, పాడైపోయినాయి అనుకున్నాం కానీ ఏం పర్లేదు, ఏమవలా.
ಕಾಲ್ಗಳು ನೋಡ, ಕಾಲ್ಗಳು ಬೇರೆ.
చూడండి చూడండి ఎండ అయితే వచ్చింది, ఆరబెడుతున్నాము.
ಒಂದು ಗಂಟೆ ಮಾಡಿ ಸಾಕು.
ఈరోజు కొంచెం ఎండ ఎలాగే వస్తే ఆరిపోద్ది, రేపొద్దున తూకం చూసేసుకుంటారు. రోజైతే బాగానే పర్లేదు, ఎండ వచ్చింది, బాగానే ఎండినాయి. ఇంకా రేపు వచ్చి ఏమైనా చూసుకుంటారా, ఈరోజు వర్షం రాకపోతే బాగానే ఉంటుంది. రేపు కొంచెం తీస్తే సరిపోద్ది. బాగానే ఆరినాయి. చూడండి ఇప్పుడు వరకు ఎర్రగేసింది ఎండ, వర్షం వచ్చేస్తుంది. ఏ టెన్షన్. ఈ దగ్గర దగ్గర ఒక 1 వీక్ అవుతుంది ఆడిచ్చిన తర్వాత వర్షాలు పడుతూనే ఉన్నాయి. మధ్యలో ఒకరోజు బాగా ఎండబెట్టాము. ఆ ఎండబెట్టడం వల్ల కొంచెం ఆగింది అనమాట, లేకపోతే మళ్ళీ బూజు వచ్చేసేది, లోపలంతా కూడా ఫంగస్ వచ్చేసేది. పర్లేదు ఇప్పుడు 2-3 రోజులు ఎలా ఉన్నాయి ఏం కాదు. వర్షాలు చూసుకుని మళ్ళీ ఒకసారి ఎండబెడితే ఇంక అయిపోద్ది దీని పని. చూడండి వర్షాలు పడుతూనే ఉన్నాయి, పని ఆగిపోయింది అంతే. 2 సార్లు 5 నగలు వేయించాము, ఎడపడ రోటావేటర్ వేయించాలి దీనికి. పనులు ముందుకు వెళ్ళట్లేదు అనమాట వర్షాల వల్ల. కొండలో చూడండి ఫాగ్ ఎలా ఉందో, అడవిలో కొండపైన మొత్తం స్మెల్ వచ్చేస్తున్నాయి, కింద ఫంగస్ వచ్చేసి పైన ఏమో కింద మొత్తం అంతా కూడా మొలకలు వచ్చినాయి చుట్టూరు.
ಬಾ ಅತ್ತಿಂದ ತಾಟೆ ಮುಚ್ಕೊ ಬರಾಮು.
చూడండి ఒక 2 రోజులు ఎండ వచ్చింది, మళ్ళీ ఎండబెడుతున్నాం. ఈరోజు అసలు తీసాము.
ఇంకొంచెం ఎండితే అయిపోద్ది. వర్షాలు పడడం వల్ల అసలు మళ్ళీ దగ్గర దగ్గర వారం రోజులు మేము అలా బరకం కప్పేసి ఉంచాము. కింద కొంచెం తేమ అయితే ఇవన్నీ తడిచిపోయినాయి చూడండి కింద. ఇవి ఒక 2 క్వింటాల వరకు ఉండొచ్చేమో, మొత్తం మొలకలు వచ్చేసినాయి. ఆ పై పైన అన్నీ కూడా బాగానే ఉన్నాయి కానీ అడుగులు ఉన్నాయి, ఇలా మొలకలు వచ్చేసినాయి. ఇది కూడా తీసుకెళ్ళిపోతా అన్నాడు, గేదెలు కేట్లకి వేస్తారంట. అంతే ఇలా ఎండేసాం. ఇప్పుడు బాగానే ఉంది, గింజ ఏమీ పెద్దగా డ్యామేజ్ ఏమీ అవ్వలేదు, బాగానే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక రోజు బాగా ఎండింది కాబట్టి కొంచెం పర్లా. నిజాన్ని వేసినప్పుడు నిజంగా మా కష్టాలు అంతా ఇంత కాదు. మళ్ళీ ఇదిగో రోడ్డు ఉంది కదండి, రోడ్డు మీదకైతే మొత్తం డంప్ చేస్తున్నాము. ఆ కళ్ళంలోంచి, కళ్ళంలో తేమ ఆరట్లేదు. ఈ రోడ్ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది. ఇంక ఈరోజు ఎండితే పట్టుకెళ్ళిపోతా అన్నారు. ఎండ బాగానే వస్తుంది, ఎండ పిచ్చాలి మధ్యాహ్నం వరకు ఎండ పిచ్చేస్తే అయిపోద్ది ఇంకా దీని పని. బాగానే ఉంది, ఏం డ్యామేజ్ అవ్వలేదు. కింద ఒక కింటా 2 క్వింటాలు అలా పోయి ఉంటాయి. అడుగున మొన్న మొలకలు చూసారు కదా, అవి ఆల్మోస్ట్ మొత్తం మీద కింద పైన పడి మొక్కజొన్న అయితే ఆరబెట్టాము. ఈరోజు కొంచెం పలసగా వేసేసి రోడ్డు పైకి తీసుకొచ్చి చాలా ఖర్చులే అవుతున్నాయి. అయినా సరే ఇంకా మొక్కజొన్న మాత్రం చెప్పాలంటే ఎన్ని కష్టాలు వచ్చినా మొత్తం మీద బయటికి వెళ్ళిపోతుందని చెప్పాలి. ఇంకా రేపు పొద్దున్న చూసుకుంటాడు. అసలు రేటు ఏ రేటు కడతాడో తెలీదు, చెప్తాను. ప్రస్తుతానికి అయితే 2000 ఉందంటున్నారు మార్కెట్, చూడాలి. ఆ రేటుకి వెళ్ళిపోతే పర్లేదు, పోతే ఒక కింటా 2 క్వింటాలు పోయి ఉంటుందేమో అంతే. చూడండి మళ్ళీ ఎలా ఆరబెట్టాము, ఇప్పుడు వచ్చి చూసుకుని వెళ్ళిపోతున్నారు. చూడాలి ఎన్ని క్వింటాలు అవుతుందో చెప్తాను, రేటు కూడా చెప్తాను తర్వాత. మొక్కజొన్న అయితే చూసుకోవడానికి వస్తున్నారు ఇప్పుడు. సో మధ్యలో వాగుంది, అక్కడికి లారీ అయితే దాటి రాలేదు, అందుకే ట్రాక్టర్ తెప్పించాము. ఇక్కడ నుంచి ట్రాక్టర్లో వేసి మళ్ళీ ట్రాక్టర్ నుంచి అక్కడ షిఫ్ట్ చేస్తాం అనమాట లారీకి. మొక్కజొన్న అయితే మొత్తానికి వెళ్తుంది. 48 బస్తాలు నింపాము ఆ ట్రాలీకి అయితే. ఇది ఇప్పుడు అక్కడ షిఫ్ట్ చేస్తారు, ఇంకా ఉంది చూడాలి. అసలు మొత్తం ఇంత అయిపోయిన తర్వాత ఎన్ని క్వింటాలు వచ్చిందో చెప్తాను, రేట్ ఎంత ఉందో చెప్తాను. చూస్తున్నారు కదా, ఈ వాగు దగ్గరే ప్రాబ్లం మనకి, అరటి లోడ్ అయినా సరే ఏదైనా సరే. సో ఇది దాటిపిచ్చి అక్కడైతే లోడ్ చేస్తున్నారు లారీ మీద. ఇది పరిస్థితి. మొత్తం మీద కష్టమో నష్టమో మొత్తం మీద వెళ్ళిపోయినాయి, హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో మొత్తం అయితే తూసేసారండి, అయిపోయింది. 53 క్వింటాలు అయితే అయిందనమాట. సంచికి 2 కేజీలు లెస్ చేస్తారు, 61 కేజీ తూసారు సంచికి వచ్చేసి. సో ఒక్కొక్క సంచి 59 కేజీలు లెక్కేసుకోవాలి. ఇది యాక్చువల్లీ మేము అనుకున్నది అంతే, 50 వస్తుందేమో అనుకున్నాం, 53 ఎలా వచ్చింది. ఇంకా ఏంటంటే ఇది ఒక 3 క్వింటాలు అలా ఉంటుంది, కింద మొలకలు వచ్చేసినాయి. సో అదనమాట. ఇంకా దగ్గర దగ్గర చెప్పాలంటే అది 2 ఎకరాలు ఇంకా తక్కువే ఉంటుంది. కాకపోతే మేము అంత నిజం చెప్పాలంటే ఇంత కూడా ఎక్స్పెక్ట్ చేయలే, 53 క్వింటాలు కూడా వస్తుంది అనుకోలేదు. చాలా చిన్న చిన్నవి.
కండిలు అయితే, కానీ బాగానే వచ్చింది. చాలా చిన్న చిన్నవి కండిలు అయితే, కానీ పర్లా. మేము 50 కూడా వస్తుంది అనుకోలేదు, కానీ మొత్తం మీద కష్టమో సుఖమో అసలు చాలా టెన్షన్లు పడుకుంటా పడుకుంటా మొత్తం మీద వెళ్ళిపోతుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. రేట్ ఏం లేదు, ఒక 20 రూపాయలు తగ్గించారు కింటా మీద. సో అదనమాట. ఈరోజు అయితే 2000 ఉంది. సో 2000 అయితే మనకు 1980 రూపాయలు కింటాకి అలా ఇస్తున్నారు. సో ఇదే వీడియో చాలామంది ఎప్పటి నుంచి అడుగుతున్నారు. అదే అటువంటి PS 751. కాకపోతే ఏంటంటే అది మనం ఆ టైంలో మరి ఎండల కారణంగానో దేనికో కానీ పెద్దగా అనుకున్నంత ఈల్డింగ్ అయితే రాలేదు. సో అదనమాట. అది 2 ఎకరాలు కానీ తక్కువే ఉంటుంది నాకు తెలిసి. మన అరటి తోట వేస్తే కానీ తెలియదు అది ఎన్ని ఎకరాలు ఉంటుంది అనేది, ఎందుకంటే మన సొంత పొలం కాదు కదా. సో ఇదనమాట వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching. మరొక వీడియోలో కలుద్దాం. అయిపోయింది మొత్తం, లారీకి లోడ్ చేస్తారు. సో ఇక్కడే చాలా ఇబ్బంది అనమాట. ఇక్కడైతే లారీలు రావు, గవర్నమెంట్ వాళ్ళేమో వేయించరు, వేయించినా సరే కొట్టుకుపోతూ ఉంటాయి, అలా ఉంటుంది ఇక్కడ.